Welcome to Channel five News.
D S C ప్రిపరేషన్ సమయం కనీసం తొంభై రోజులు ఉండాలని, మరలా టెట్ రెండవసారి నిర్వహించాలని కావలి ఆర్డీఓకు సోమవారం గ్రీవెన్స్ సందర్భంగా సీపీఎం వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో వినతి పత్రం ఇచ్చారు. ఈ సందర్భంగా సీపీఎం సీనియర్ నాయకులు టి. మాల్యాద్రి మాట్లాడుతూ సుదీర్ఘ కాలం తర్వాత డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చారని, దానికి నలభై ఐదు రోజులు ప్రిపరేషన్ సమయం సరిపోదని, ఆ సమయాన్ని తొంభై రోజులు చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ కార్మిక సంఘం కావలి మండలం అధ్యక్షుడు పి సీతారామయ్య, కార్యదర్శి ఎం రాధాకృష్ణయ్య పాల్గొన్నారు.
నలభై ఏడు సంవత్సరాలు చేయాలి. తర్వాత వచ్చేసరికి టెట్ రెండు సార్లు నిర్వహించాలి. తర్వాత వచ్చేసరికి ఈ time exam time sir, exam time నలభై ఐదు రోజులు ఇచ్చారు. మేము చెప్పేది ఏంటంటే తొంభై రోజులు చేయాలి. నలభై ఐదు రోజులు ఇంత సిలబస్ చదివి రాయటం అనేటువంటి కష్టంతో కూడుకుంది. రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేలకు డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చింది, సంతోషం. అదే సందర్భంలో సమయం మాత్రం నలభై ఐదు రోజులు మాత్రమే ఇచ్చింది. అది ఏమాత్రం చాలదు. చాలా విపరీతమైనటువంటి సిలబస్ ఉంది. మూడో తరగతి నుంచి పదో తరగతి వరకు, అదే రకంగా విద్యా దృక్పథాలు, సైకాలజీ, అదే రకంగా వచ్చేసరికి ఇవన్నీ కూడా మెథడ్స్, ఇవన్నీ కూడా చదవాల్సిన అవసరం కూడా ఉన్నది. ఇవన్నీ ప్రిపేర్ కాలేరు. దాదాపు పన్నెండు పుస్తకాలు విద్యార్థులు చదివి మానసికంగా దెబ్బతినిపోతూ ఉన్నారు. ప్రిపేర్ అవటం చాలా కష్టంగా ఉంది. అందుకని దాన్ని తొంభై రోజులకు పెంచాలని సిపిఎం వ్యవసాయ కార్మిక సంఘంగా రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం. ఆర్డీఓ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం. తక్షణం మాత్రం సమయం నలభై ఐదు రోజుల నుంచి తొంభై రోజులు పెంచాలి. అదే రకంగా టెట్ సంవత్సరానికి రెండు సంవత్సరాలు రెండు సార్లు నిర్వహించాలి. అది మన యొక్క విద్యా హక్కు చట్టం ద్వారా ఉంది. దాన్ని మాత్రం వైలేట్ చేస్తూ ఉన్నారు రాష్ట్ర ప్రభుత్వం. అట్లా వైలేట్ చేయకుండా ఒక రెండు సార్లు టెట్ నిర్వహించాలని. తర్వాత వచ్చేసరికి ఈ ఏడు సంవత్సరాల్లో దాదాపు బీఈడీ చేసినటువంటి వాళ్ళు రెండు బ్యాచ్లు బయటకు వచ్చినాయి. వాళ్ళు దాదాపు రెండు లక్షల మంది దాకా ఉన్నారు. వాళ్ళకి తక్షణం కూడా అవకాశం ఈ అవకాశం కల్పించాలో. అందుకని వయో పరిమితిని కూడా నలభై ఏడు సంవత్సరాలకు చేయాలని చెప్పి బీఈడి పాస్ అయినటువంటి వాళ్ళకి కూడా వాళ్ళకి టెట్ నిర్వహించి వాళ్ళకి కూడా ఈ ఎగ్జామ్ డిఎస్సి కూర్చునే రకంగా చేయాలని చెప్పి సిపిఎం వ్యవసాయ కార్మిక సంఘంగా తెలియజేస్తున్నాం. విద్యార్థుల్లో పెద్ద ఆందోళన ఉంది ఈ సమయం పాలన దాని మీద. అందుకనే సో ప్రిపేర్ అయ్యేటువంటి విద్యార్థులు చాలా కింద మీద పడుతున్నారు. దాన్ని అర్థం చేసుకున్న రాష్ట్ర ప్రభుత్వం పునరాలోచించి వెంటనే ఈ యొక్క డిఎస్సి సమయం నలభై ఐదు రోజులు తొంభై రోజులు పెంచాలా, వయోపరిమితి నలభై ఏడు సంవత్సరాలు చేయాలా, టెట్ రెండోసారి నిర్వహించాలని సిపిఎం గాను వ్యవసాయ కార్మిక సంఘం గాను తెలియజేస్తున్నారు.